శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం ఇరవై రెండు. శ్రీ స్వామివారి సూక్తులు. ఒకటి. బ్రేవ్మని త్రేపేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా. రెండు. స్వామి, మీ కొందరు మిమ్మల్ని స్మరించిన వెంటనే రక్షణ పొందుతున్నారు, కొందరికి ఆలస్యమవుతుందేమిటి అని అడిగితే, వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది అన్నారు. అంటే మన విశ్వాసాన్ని బట్టి శ్రీ స్వామివారి రక్షణ లభిస్తుందన్నమాట. మూడు. సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏదనుకుంటే అది అయ్యేదే కదయ్యా. నాలుగు. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని రాసుకో. అది ప్రతి ఒక్కరికి అనుక్షణము గుర్తుండవలసిన విషయం. సద్గురువు విశ్వరూపుడని, సర్వప్రాణులను వారే పరివేష్టించి ఉన్నారని, ఏ ప్రాణిని ఆదరించినా బాధించినా అది సద్గురునికే చెందుతుందని అనుక్షణం గుర్తుంచుకొని జీవితాన్ని సాగిస్తే గురుకృప సదా మనకు లభిస్తుంది. ఐదు. మైసూరు మహారాజు కనిపిస్తే మనకేమొస్తుంది? మనం చేసుకున్నదే కదా మనకు. మైసూరు మహారాజా లాంటి సద్గురువు తారసిల్లినా మనం సాధన చేసి అర్హత సంపాదించనిదే వారు కృప చూపినా మనం నిలుపుకోలేమని అర్థం. ఆరు. అందరికీ పంట పండించాను, దాన్ని దొంగలు దో పడి దోచుకోకుండా చూచుకోండి. మనలోని దుర్గుణాలే దొంగలు. ఏడు. మీరు నన్ను వదిలినా నేను మిమ్మల్ని వదలను. ఎనిమిది. వెయ్యి గొర్రెల్లో ఉన్న మన గొర్రెను కాలు పట్టి లాక్కురావచ్చు. తొమ్మిది. అందరినీ సమానంగా చూచుకుంటే భగవంతుడు కనిపిస్తాడు. పది. ఆకలిగా లేదు, నాకు అన్నం వద్దు అనే భక్తుణ్ణి కొద్దిగానన్నా తినమని కొందరు బ్రతిమలాడుతున్నారు. వారితో శ్రీ స్వామివారు ఇట్లా అన్నారు. మందం బంధం. మందాకలితో భోంచేస్తే అది పరిగ్రహమై బంధహేతువవుతుంది. ప్రకృతి శక్తుల రూపంలో మనకు ఆహారాన్ని ప్రసాదించే భగవంతునికి రుణపడతామన్నమాట. పదకొండు. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడొద్దయ్యా. పన్నెండు. మాకేదన్నా బోధించండి స్వామి అంటే చెప్పేదేముంది, చూచి నేర్చుకోండి అన్నారు. వారిని చూచి మనం ఏమి నేర్చుకోవాలో అవధూత బోధామృతంలో విపులంగా వివరించబడింది. పదమూడు. మంత్రోపదేశం చేయమన్న భక్తునితో శ్రీ స్వామివారు మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది, చూచుకుంటూ పోయేదే కదయ్యా అన్నారు. మనలో దుర్గుణాలు చేరకుండా చూచుకుంటూ, సద్గురుడు ఆచరించి చూపిన శుభ్రమార్గాన్ని చూచుకుంటూ ఆ మార్గంలో నడవడమే మన కర్తవ్యమన్నమాట. పద్నాలుగు. సన్యాసులు ధర్మంగా ఉండడంలో గొప్పేముందయ్యా, సంసారంలో ధర్మంగా ఉండటమే గొప్ప. పదిహేను. వడ్డీ విషయంలో కూడా ధర్మంగా ఉండాలయ్యా. పదహారు. మాకేమైనా బోధించండి స్వామి అంటే సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించండి అన్నారు. సంపన్నత్వం అంటే దైవీ సంపద లక్షణాలు. సాధారణత్వం అంటే సర్వవిధముల గర్వము అహంకారము లేకుండా అల్లా మాలిక్ అనే భావాన్ని ఆచరణలో జీర్ణించుకొని ఉండటం. సద్గురు సేవ అంటే సద్గురువు విశ్వరూపుడని, ఏ జీవిని ఆదరించినా హింసించినా అది గురువుకే చెందుతుందనే ఎరుకతో ప్రతి క్షణం జీవించటం.
పదిహేడు. నిత్యము తమలో తాము కలహించుకునే తమ సేవకులలో కొందరిని ఏకాంతంగా పిలిచి నోరు విప్పకూడదయ్యో అని ఒకే మాట బోధించేవారు. పద్దెనిమిది. నా ఆరోగ్యం సరిలేదు, అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని తనకు చెప్పుకునే సేవకులతో శ్రీ స్వామివారు నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా అనేవారు. పంతొమ్మిది. పావలా దొంగిలిస్తే పది రూపాయలు నష్టపోతుండ్లా అయ్యా. ఇరవై. మనిషి అయిపోతే మనిషిగానే వస్తుండ్లా. ఇరవై ఒకటి. తప్పు చేసిన సేవకులను శ్రీ స్వామివారు మందలించలేదని తలచిన వారితో పోయేవాళ్లను పోనిచ్చేదే కదయ్యా అన్నారు. ఇరవై రెండు. ముందు ముందు తెడ్డు తగలని అన్నం తింటారయ్యో అన్నారు. ఇరవై మూడు. ఆశపోతే అంతా పోతుండ్లా అయ్యా. ఇది సర్వశాస్త్రాల సారం. ఇరవై నాలుగు. దారం తెగిపోకుండా చూచుకుంటే నేనెప్పుడూ మీతోనే ఉండ్లా అయ్యా. ఇరవై ఐదు. ఒకరిని పొమ్మనే దానికంటే మనమే పోవడం మంచిదయ్యా. శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం ఇరవై మూడు. నమ్మిన వారికి సొమ్ము, నమ్మకుంటే భగవంతుడు అనుగ్రహించిన విశ్వాసం లేని వారేమీ పొందలేరు. భగవంతుని మాటగాని సద్గురుని మాటగాని సంపూర్ణంగా విశ్వసించి వారు చెప్పినట్లు తూచా తప్పకుండా ఆచరించిన వారికి మాత్రమే వారి కృప లభిస్తుంది. వారు చెప్పినట్లు ఆచరించలేని వారికి కృప అడవిగాచిన వెన్నెల వంటిది. ఇంతవరకు శ్రీ స్వామివారు చెప్పిన వాటిని విశ్వసించి సఫలులైన వారి అనుభవాలు చూచాము. అలాగాక శంకించిన వారి అనుభవం ఏమిటో చూద్దాం. గొడ్డటి శేషయ్య గారికి ఆరోగ్యం బాగుండక శ్రీ స్వామివారు నయం చేస్తారని వచ్చి ఆయనతో చెప్పుకున్నాడు. శ్రీ స్వామివారు గుంటగలగరాకు వేళ్లపైనున్న తాట నూరి మూడు పూట్లా మింగు అన్నారు. వారు అలాగే తాట నూరి ఉండలు చేసి మింగబోతూ దీనికి తగ్గుతుందా అని శంకిస్తూ మింగాడు. తెల్లవారి ఆయన శ్రీ స్వామివారి దగ్గరకు రాగానే ఏమీ చెప్పుకోకముందే, అయ్యా దానికి తగ్గదు కానీ ఒక మనిషి వస్తాడు, ఆయన దగ్గర మందు తీసుకో అని చెప్పారు. ఆయన మనసులో ఉదయించిన శంక శ్రీ స్వామివారికి తెలియకపోతే కదా. వి రామమూర్తి గారి అన్న కుమారునికి వరుసగా ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. నాలుగవ కాన్పుకు ముందు శ్రీ స్వామివారి వద్దకొచ్చి మగపిల్లవాడు పుట్టేటట్లు అనుగ్రహించమని ప్రార్థించారు. అర్ధరాత్రి వేళ ఏ దేవస్థానంలోనైనా రోజుకు మూడు ప్రదక్షిణలు చొప్పున మూడు రోజులు చేస్తే మగ సంతతి కలుగుతుంది అని శ్రీ స్వామివారు సెలవిచ్చారు. అర్ధరాత్రి వేళ ప్రదక్షిణలు చేయడం కష్టమని, అందులోనూ నవమాసాలు నిండినవి కదా, ఇప్పుడు ప్రదక్షిణలు చేస్తే బిడ్డెలా మార్పు చెందుతుంది అని వారు అశ్రద్ధ చేసి ప్రదక్షిణలు చేయలేదు. నాలుగవ కాన్పులో కూడా ఆడపిల్ల జన్మించింది. శ్రద్ధ లేని వారికి దైవం కరుణించినా ప్రయోజనం లేదు కదా. ఇందుకూరుపేటకు చెందిన ఆత్మకూరు వెంకయ్య ఇలా చెప్పారు.
ఒకప్పుడు అయ్యా ఎద్దుకు బండిగండముంది అమ్మేయండి అన్నారు శ్రీ స్వామివారు. అమ్మాలనుకున్నా వెంటనే తగిన బేరం రాకపోయేసరికి కాలయాపన జరిగింది. ఒకనాడు రాత్రిపూట ఆ ఎద్దు బండి ఆ ఎద్దు బండి చక్రానికున్న ఆకుల సందున తలదూర్చి రుద్దుకొనటానికి ప్రయత్నించింది. దాని కొమ్ములు అడ్డం తగిలి తల ఆకుల సందు నుండి రాలేదు. తెల్లవార్లు తల తప్పించుకునే ప్రయత్నంలో గుంజులాడి తెల్లవారేసరికి చచ్చిపడిపోయింది. రావూరు తాలూకా పెనవర్తి గ్రామస్తులు శ్రీరాములు శెట్టిగారికి కుష్ఠువ్యాధి, కాళ్ళు చేతులు వాపు, పొడ, కాలి బొటిన వేలికి పుండు. ఆయన శ్రీ స్వామివారిని ఆశ్రయించాడు. శ్రీ స్వామివారు ఆయన వంటికి నూనె రుద్దేవారు. శెట్టిగారింటికి వెళ్ళి అప్పుడప్పుడు శ్రీ స్వామివారు ఆతిథ్యం స్వీకరించేవారు. శ్రీ స్వామివారు ఎక్కడున్నా శెట్టిగారు వచ్చి దర్శించేవారు. కొన్నాళ్లకు ఆయన వ్యాధి నివారణైంది. కానీ ఆయన శ్రీ స్వామివారు చెప్పిన స్త్రీ పథ్యము నియమాలు పాటించలేదు. కనుక అతనికి మరలా ఆ వ్యాధి సంక్రమించింది. శ్రీ స్వామివారి వలె జబ్బు నయం చేయలేము. వారిని చూచి అసహనంతో కసిరి కొట్టకుండా భిక్ష ఇచ్చినా సేవే. ఒకప్పుడు వేలూరు సుబ్రహ్మణ్యం శ్రీ స్వామివారితో తిరువళ్ళూరు వెళ్ళాడు. శ్రీ స్వామివారు ఒక చోట నిల్చొని కొండరాళ్లను తడిమి పరీక్షిస్తున్నారు. కొంతసేపటికి ఒక చిన్న పుల్లతో నేల మీదనున్న ఒక రూపాయి బిళ్లను పక్కకు తోస్తూ సుబ్రహ్మణ్యాన్ని పిలిచారు. దీనితో కర్పూరం కొని శ్రీ స్వామివారికి వెలిగించు అని రూపాయిని చూపారు. శ్రీ స్వామివారు ఎప్పుడూ తమ చెంత డబ్బు ఉంచుకునేవారు కాదు. కానీ ఆ రూపాయి అక్కడికి ఎలా వచ్చిందో సుబ్రహ్మణ్యంకు తెలియలేదు. సుబ్రహ్మణ్యం వెలిగిస్తానని శ్రీ స్వామివారితో చెప్పాడే గాని వెంటనే ఆ పని చేయలేదు. ఆ రూపాయి జేబులో వేసుకుని దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ పది రూపాయల నోటుకు చిల్లర తెమ్మన్న తులసమ్మ గారికి ఆ రూపాయి ఇచ్చి అప్పటికి వాడుకోమన్నాడు. ఆ సాయంత్రం శ్రీ స్వామివారు అతన్ని కర్పూరం వెలిగించావా అని అడిగారు. వెలిగించానని అతడు జవాబిచ్చాడు గాని నిజానికి వెలిగించలేదు. తులసమ్మ ఖర్చు పెట్టింది కూడా దేవునికేగా అని తలచాడు. మూడు నెలలు గడిచాయి. ఒకనాటి రాత్రి అతని స్వప్నంలో పెద్ద కర్పూరం గడ్డ మండుతూ బ్రహ్మాండమైన జ్వాల కనిపించింది. అది చూచి అతడు నిద్రలోంచి భయపడి లేచి ఏమిటా అని ఆలోచించసాగాడు. ఆనాడు శ్రీ స్వామివారు చెప్పిన పని చేయని ఫలితమే ఇదని గుర్తించి వెంటనే ఉన్నపళంగా లేచి ప్రయాణమై తిరువళ్ళూరు వెళ్లి చెంపలేసుకుని కర్పూరం వెలిగించి క్షమాపణ వేడాడు. సద్గురువు కృపజూపిన వారి సలహా యందు పూర్ణ విశ్వాసం లేని వారు ఫలితం పొందజాలరని వేలూరు సుబ్రహ్మణ్యం గారి అనుభవాలు సూచిస్తున్నవి. వేలూరు సుబ్రహ్మణ్యం గారు తన అనుభవాల్ని ఇలా చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్భైయో సంవత్సరంలో నేను నా భార్య శ్రీ స్వామివారి ఆశీస్సులు తీసుకుని గొలగమూడి నుండి ఇంటికి వెళ్లేందుకు బస్సు దగ్గర ఉన్నాము. ఆ కరుణాసముద్రుడు మా వద్దకొచ్చి, అయ్యా నీకు కనకమంటి కాలం వస్తుంది, నీకు చీటీ వ్రాసిచ్చినా నీవు గుర్తెరుగులేవు, నేను నీకు ఆ స్థలం చూపించాలి, తలుపూరులో ఎగువ వాళ్ళ ఇంటికి పడమరగా ఉంది, ఆ ఇల్లు కూడా నేను చెబితే నీ పరమవుతుంది, నీవు అక్కడే కాపురం ఉండు అని చెప్పారు. ఆ విధంగా కాపురం మార్చడం నాకు ఇష్టం లేదు. కానీ శ్రీ స్వామివారు చెప్పారు కనుక సరే రండి స్వామి ఆ స్థలం చూపించండి అన్నానే గాని మనసులో మాత్రం ఈ పిచ్చెంకైతో కూడా తిరుగుచున్నానని తలుపూరులో బా మా బంధువులు నవ్వుకుంటారని మనసులో తలిచాను.
వెంటనే ఆ సర్వజ్ఞమూర్తి నా మనసులోని మాట గుర్తించి, అయ్యా పిచ్చెంకయ్య మీదనే చెప్పు, నాకేమీ పర్వాలేదు అని చెప్పి బస్సులో నాతో నెల్లూరు వచ్చారు. మేము తలుపూరు బస్సు ఎక్కి కూర్చున్నాం. కానీ కొద్దిసేపట్లో నా బుద్ధి మారింది. తలుపూరు వెళ్ళి నవ్వుల పాలవడం ఇష్టం లేక, స్వామి మీరు ముదిగేడు పోండి, నేను మా బంధువులింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి బస్సు దిగిపోతున్నాను. వెంటనే ఆ మహానుభావుని ముఖారవిందం లక్షలు నష్టపోయిన వానికి వలె దీనాతి దీనంగా మారింది. అయ్యా, నేను నీకోసం వస్తే నీవు నా మాట వినకుండా పోతున్నావే, నీకు అన్నం చేసి పెట్టే ఆమెకు ఎడమకాలుకు గడ్డ వచ్చేటట్లుంది, మద్రాసు ఆసుపత్రికి పోవలసి వస్తుంది. నీవు నెల్లూరు రంగనాయకుల దేవస్థానంలో పావల ఇచ్చి ప్రసాద పన్నం కొని మూడు పూటలు ఆమెకు పెట్టించు, కొంత జబ్బు తగ్గిస్తారు అని సెలవిచ్చారు. రెండు నెలలకు ముందు ఆపదను తెలిపి నివారణ కూడా చెప్పారు. శ్రీ స్వామివారి మాట యందు శ్రద్ధ లేని నేను మా వంట ఆమెకు ఒక్క పూట మాత్రమే ప్రసాదం పెట్టించి వెళ్ళిపోయాను. శ్రీ స్వామివారు చెప్పినట్లే అటు తర్వాత రెండు నెలలకు ఆమె తొడ మీద గడ్డ లేచింది. మద్రాసుకు తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయిస్తే ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది. ఆ రోజు శ్రీ స్వామివారి మాట పాటించినందుకు తగిన శాస్తి జరిగింది. తలుపూరుకు కాపురం మార్చి ఉండినట్లయితే సిరి సంపదలతో సుఖంగా ఉండేటివాడను. కానీ వారి మాట వినలేదు గనక ఇలా ఉన్నాను. ఒకరోజు ఈ భక్తుడే తన పొలంలో నీరెక్కడ పడుతుందో చెబితే బావి త్రవ్వుకుంటానని శ్రీ స్వామివారిని అడిగాడు. శ్రీ స్వామివారు పొలంలో నాలుగు వైపులా తిరిగి, అయ్యా ఈ చేలో నీళ్లు లేవు, ఈ పక్కనున్న అరెకరాలో ఎనభై నాలుగు ఎకరాలకు సరిపడా నీరున్నది, ఈ అరెకరా కొని బావి తవ్వించు, ఇందులో బావి తవ్విన వారెప్పుడూ నీడను జీవిస్తారు అని చెబుతూ బావి తవ్వవలసిన చోట గుర్తు కూడా పెట్టారు. ఈ పొలం నీవెట్టి పరిస్థితిలోనూ అమ్మవద్దని చెప్పారు. కానీ ఏం లాభం, వారి మాట వినకుండా అమ్మేశాను. ఇప్పుడు అచ్చట బావి తవ్విన వారు లక్షాధికారులై ఉన్నారు. భవిష్య నిర్ణయం ఎవరనేది నిర్ణయం లేదు, ఎవరుకుంటే వారికి. ఇది ఒక విచిత్రమైన విధి నిర్ణయం కాదా? కాటంరెడ్డి సుబ్బారెడ్డి ఇలా చెబుతున్నారు. మాకు ఉన్న ఇరవై రెండు ఎకరాల మెట్ట అమ్మదలిచి శ్రీ స్వామివారిని అడిగాను. రాబోయే రోజుల్లో అది లక్షలు విలువ చేస్తుంది, నీకేం శనిబట్టి అమ్ముచున్నావయ్యా అన్నారు శ్రీ స్వామివారు. మా నాన్నకు నిజం చెప్పకుండా బుకాయించి ఎకరా ఐదు వందల రూపాయల చొప్పున అమ్మివేశాను. ఇప్పుడు అది ఎకరా ఒక లక్ష రూపాయలు విలువ చేస్తుంది. మరొకప్పుడు నాకున్న మాగాణిని మార్పు చేయదలిచి శ్రీ స్వామివారిని అడిగాను. అయ్యా, మాగాణి అమ్మితే నానా అగచాట్లు పడతాడని చెప్పినా వినడు. కర్మఫలం చాలా బలంగా ఉంది, ఏం చేస్తాము అని సెలవిచ్చారు. వినడ వినడని కూడా శ్రీ స్వామివారికి తెలుసు. శ్రీ స్వామివారి మాట వినకుండా పొలం మార్పు చేశాక మూడు సంవత్సరాలు పంట పండక ఇరవై వేలు రూపాయలు అప్పు చేయడమే గాక జీవితంలో ఎన్నడూ అనుభవించనంత మానసిక బాధను అనుభవించాను. శ్రీ స్వామివారి కృప వలన పదివేల రూపాయలిచ్చి మరలా నా పొలం నేను మార్పు చేసుకున్నాను. అది మొదలు నా ఆర్థిక మానసిక పరిస్థితులు చక్కబడి సుఖపడ్డాను. ఈ పొలం మార్పిడి కేవలం శ్రీ స్వామివారి కృప వలన జరిగిందే గాని నా తెలివితేటల వల్ల కాదు. మా నాన్నపై శ్రీ స్వామివారికి గల ప్రేమ వలన నా పొలం నాకు వచ్చేటట్లు కృప చూపారు. శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.